maduruwada అది నేషనల్ హైవే అండి. అది maduruwada national highway, డీమార్ట్కి ఆపోజిట్ డీమార్ట్. ఇది డీమార్ట్ నేషనల్ హైవే. ఇది డీమార్ట్ maduruwada నేషనల్ హైవే నుండి ఇది 100 ఫీట్ రోడ్ అండి. ఇది 100 ఫీట్ రోడ్ నుండి 100 మీటర్ల పరిధిలో ఇలా 100 అడుగుల రోడ్ ఇది. ఇలాగా 100 ఫీట్ రోడ్ ఇది. 100 ఫీట్ రోడ్డుకి జస్ట్ ఎక్కడంటే మన డీమార్ట్ నేషనల్ హైవే నుంచి జస్ట్ కొంచెం వాకబుల్ డిస్టెన్స్లో ఎన్ని షాపులు, ఇవన్నీ షాపులు, ఇవన్నీ షాపులు, ఇవన్నీ కూడా 100 ఫీట్ రోడ్. ఇది టెంపుల్ అండి, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది బాగా ఫేమస్ టెంపుల్ ఇది. ఈ ఫేమస్ నుంచి జస్ట్ దీనికి ఆపోజిట్ రోడ్లు అండి. ఇదిలాగా ఇది వెంకటేశ్వర స్కూల్ బస్సులు ఇవన్నీ. దీనికి ఆపోజిట్ రోడ్లో ఇవన్నీ బిల్డింగ్స్, ఇవన్నీ కూడా ఇవన్నీ అపార్ట్మెంట్ బిల్డింగ్స్. ఈ 20 ఫీట్ రోడ్ ఇది. 20 ఫీట్ రోడ్లో జస్ట్ చిన్న బిట్లు ఉన్నాయన్నమాట. అంటే పంచాయతీ బిట్లు, లోన్ వస్తుంది మీకు తక్కువ రేట్లో. ఇక్కడ 20 ఫీట్ రోడ్ ఆనుకొని వెస్ట్ అండ్ ఈస్ట్ నార్త్ ఫేసింగ్లో బిట్లు ఉన్నాయి సేల్. ఇవన్నీ ఇల్లు అండి, చుట్టూ ఇల్లులు. వెళ్ళి కారు వెళ్ళిపోద్దండి, ఇది కారు వెళ్ళిపోద్ది. ఇవన్నీ హౌసెస్, ఇవన్నీ కూడా హైవే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. హైవే నుంచి 50 మీటర్ల పరిధిలో, 50 మీటర్లు 100 మీటర్లు వస్తుంది హైవే నుంచి, నేషనల్ హైవే నుంచి 100 మీటర్లు వస్తుంది. ఈ ఖాళీ స్థలంలో సేల్ అండి ఇది. ఇలా ఖాళీ ప్లేస్ సైట్ పర్ సేల్ అండి ఇది. ఇలాగా ఇలాగా. సో ఇలాగా నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్, ఇది నార్త్ ఉందండి. ఇలాగా నార్త్ ఇస్తారు, ఇలా ఈస్ట్ ఇస్తారు. ఈస్ట్ కూడా సేల్ ఉంది. ఇలాగా బిట్లు సేల్ అండి ఇది. ఇలాగా మీకు ఎంత కావాలో కట్ చేసి ఇస్తారండి ఇందులో పంచాయతీ. మీకు ఎన్ని బిట్లు కావాలో అన్ని కట్ చేసి ఇస్తారు. సైజు 30 x 60, 30 x 58, లేదంటే 25 x 60, 25 x 50 ఆ సైజులు కట్ చేసిస్తారు. ఇలా వెస్ట్ అండి ఇవి. ఇవి కూడా వెస్ట్ ఫేసింగ్ బిట్లు ఫర్ సేల్. వెస్ట్ అండ్ సేల్ అండి. ఇలాగా సేల్ ఉంది ఇలాగా.
అది కూడా చూపెట్టండి.
ఓకే, ఇలా ఇది మొత్తం ఇలా సేల్ ఉందండి ఇలాగా. సో ఇదిలాగా అమ్ముతారు ఇది. ఇవన్నీ చుట్టూ ఇల్లులు అండి ఇవి. మీకు లోన్ వస్తుంది, బ్యాంక్ లోన్ వస్తుంది, ప్రాబ్లం లేదు. వాటర్ ఫుల్ వాటర్ వస్తుంది, నో ప్రాబ్లం.
ఇది ఒకటి చూపెట్టండి.
ఈ హౌస్ పర్ కూడా, హౌస్ కూడా సేల్ ఉందండి ఇది. ఈ హౌస్ కూడా సేల్. 240 గజాలు అండి ఈస్ట్ ఫేసింగ్. ఈ హౌస్ కూడా సేల్ ఉంది.
ఇక్కడ రండి, ఇక్కడ రండి.
ఇదిలాగా మొత్తం 240 గజాలు ఈస్ట్ ఫేసింగ్, ఇది కూడా సేల్. మీకు హౌస్ కలిది హౌస్ సేల్ ఉంది ఇలాగా. సో ఇవన్నీ చుట్టూ ఇల్లులు అండి ఇవన్నీ కూడా. ఈ ఖాళీ ప్లేస్ కూడా మీకు సేల్ ఉందండి. ఈ ఖాళీ ప్లేస్ కూడా సేల్ అండి. ఈ ఏరియాలో బాగా తక్కువ అన్నమాట, తక్కువ సైట్లు ఉన్నాయి. సో చాలా తక్కువ రేటుకి మీకు లభించినది. మీరు ఇవన్నీ కూడా మీకు 20 ఫీట్ రోడ్ అండి ఇది. కారు వచ్చేస్తుంది, కారు మీకు నో ప్రాబ్లం. లోన్ వస్తుంది, బ్యాంక్ లోను, లోన్ చేయించుకోవచ్చు, లోన్ ప్రాబ్లం లేదు, లోన్ వస్తుంది మీకు. ఇల్లు కూడా మంచి.